ఛానల్కు స్వాగతం అండి. ఖచ్చితంగా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొందరు అనవసరంగా మెసేజ్లు అయితే చేయడం అంటూ జరుగుతుందండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది అని మీరు భ్రమలో ఉండకండి. అందరికీ తెలియాలని నేను వీడియో చేస్తున్నాను. అందులో ఏమీ లేదు, మీకు తెలిసి ఉండవచ్చు, కానీ అందరికీ తెలిసి ఉండాలి కదా, అందుకే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అంత పరిజ్ఞానం అందరికీ ఉంటుందనేది ఇక్కడ ఉండదు. ఖచ్చితంగా వినాల్సిన అవకాశం చాలామందికి ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసమే నేను వీడియో చేస్తున్నానండి. ముఖ్యంగా నేను చేసే వీడియో పెన్షన్దారుల గురించే. కొత్తగా పెన్షన్ తీసుకుంటున్న వారే కానీ, ఇదివరకు నుంచి పెన్షన్ తీసుకుంటున్న వారికే కానీ వాళ్ళకు దిశానిర్దేశం అనేది చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా రాకున్నా కొట్లాడాల్సిన అవసరం ఉన్నా నేను మీ ముందుకైతే వచ్చి వీడియో చేయడం అంటూ జరుగుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. మీకు తెలుసు కదా ఇందులో అని మీరు అనుకోవద్దండి. లక్షలాది మందికి తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి, వాళ్ళందరికీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ పొద్దుటి నుంచి అయితే మనకు ఈ ఎన్నికల గురించేనైతే వార్తలు అయితే చాలా చాలా రావడం అంటూ జరుగుతుందండి. అదా ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ గురించే ఈ అయితే మొత్తం అయితే నడుస్తున్నది. ఎందుకు ఇప్పుడు మనకు హైకోర్టు ఆదేశాల మేరకైతే సెప్టెంబరు వరకైతే ఎన్నికలు ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ నిర్వహించే తీరాలనేది ఒక ప్రధానమైన లక్ష్యంగానైతే ఉన్నది. అది హైకోర్టు కూడా చెప్పేసింది, గవర్నమెంట్ కూడా తీసుకున్నది. కాకుంటే ఇక్కడ సందిగ్ధంలో పడ్డది ఏంటంటే ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి అండి. దీని గురించే తర్జన భర్జన పడుతున్నైతే ఇవాళ మొత్తానికైతే గవర్నర్ దగ్గరికైతే పంచాయతీ ఆర్డినెన్స్ ఫైల్ అయితే రాజ్ భవన్కి అయితే చేరుకోవడం అంటూ జరిగిందండి. తరువాత గవర్నర్ ఆమోదం పొందిన తర్వాతనైతే ఎన్నికల నోటిఫికేషన్ ఖచ్చితంగా విడుదలైతే అవుతుంది. ఈ మరి ఖచ్చితంగా అయితే అవుతుందండి. ఈ ఏంటంటే ఈ రెండు వందల ఎనభై ఐదు ఏ సెక్షన్ సవరణ చేస్తూ ముసాయిదాని అయితే విడుదల చే విడుదల కోసం అయితే దీన్ని అయితే పంపించారండి. ఎటువంటి లీగల్ చిక్కులు రాకుండా ఎటువంటి బీసీ రిజర్వేషన్ గురించి యాభై శాతం లోపు ఉండాలి కాబట్టి లీగల్ చిక్కులు రాకుండా ఈ ముసుదా డ్రాఫ్ట్ ముసాయిదా డ్రాఫ్ట్ అయితే తీసుకురావాలని చూస్తుందండి. నలభై రెండు శాతం బీసీ కోటాపై సర్కారు జీవో జారీ చేస్తూ ఈ ముసాయిదా ముసాయిదానైతే రాజ్భవన్కు పంపించడం అంటూ జరిగింది. ముఖ్యంగా గవర్నర్ గారు ఒక్క సంతకం పెట్టిందంటే మన సీఎం గారు, మంత్రి గారు, వాళ్ళు మంత్రి సీఎం గారు అయితే పెట్టారు, రాజ్భవన్కు ఫైల్ చేరుకున్నది.
గవర్నర్ సంతకం ఒకటి అయితే వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది ఈ నెలాఖరులో. అలాగే మనకున్నది ఒకే ఒక నెల, ఆగస్టు నెల. సెప్టెంబర్లో ఎలక్షన్లు మరి వస్తాయా లేకుంటే చాకచక్యంగా ముందుకు వెళ్తే మాత్రం ఆగస్టులోనే ఎన్నికలు ఉండే అవసరం అయితే ఉంటుంది. మనకు ఏంటిది, హైకోర్టు చెప్పిన విధంగా సెప్టెంబర్ ఆఖరి వరకు డెడ్ లైన్ అయితే విధించింది ఈ ఎలక్షన్ల గురించి, పంచాయతీ రాజ్ ఎలక్షన్ల గురించి ఈ విధంగానైతే గవర్నమెంట్కు తెలియజేసింది హైకోర్టు. అదే విధంగా ముందుకు వెళ్తుంది. ఈ బీసీలకు రిజర్వేషన్ గురించి అయితే తర్జన పడుతూ భర్జన పడుతున్నైతే ఇవాళైతే మొత్తం మీద ఈ విధంగానైతే నడుస్తుందండి. అయితే మనకు ఈ ఆగస్టు పదమూడవ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారు ధర్నా చేయనున్నారు. మనం ప్రతి ఒక్క వీడియోలో కూడా మాట్లాడుకుంటున్నాం దాని గురించి. ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు పెన్షన్ తీసుకుంటున్న వారే కానీ, పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారే కానీ, పలు రకాల పెన్షన్లు, ఒక వికలాంగులే కాదండి, వికలాంగులతో పాటుగా మిగతా పన్నెండు రకాల పెన్షన్లను కూడా పెంచాల్సిందే అని, ప్రజల మనోభావాల మీద దెబ్బ తీయకూడదు అని సర్కార్ అయితే సర్కార్కి అయితే మనం చెప్పాల్సి ఉన్నది. సర్కార్ను ఖచ్చితంగా ధైర్యం చేసి అడగాల్సిన అవసరం ఉన్నది. సర్కార్ ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకోవాలనేది మనం అనుకుంటున్నాము. కానీ దీని మీద ఎటువంటి నిర్ణయం లేకుండానే సర్కారు ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోకుండా ముందుకు వెళ్తే మాత్రము మనం ఫైట్ చేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉన్నది. సర్కారు మీద ఖచ్చితంగా ఈ పెన్షన్ల విషయంలో కొత్త పెన్షన్లు రావడానికి కానీ, పాత పెన్షన్ల విషయంలో పెంపుదల చేయడానికి కానీ, ఏదైతే ఇప్పుడు మామూలుగా సాధారణ పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయల నుంచి వెళ్ళి సర్కారు చెప్పిన విధంగా, నాటి ముఖ్యమంత్రి ఎలక్షన్లో చెప్పిన విధంగా నాలుగు వేల రూపాయలకు, అలాగే వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల పదహారు నుంచి వెళ్ళి ఆరు వేల పదహారు రూపాయలకు తీసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క పెన్షన్దారుని మీద ఉన్నది. అది ఖచ్చితంగా నెరవేరాలంటే మనము ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి, గవర్నమెంట్ను అడగాలి, సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఎక్కడికక్కడ ధర్నాలో పాల్గొంటూనే సర్కారుకు మిగతా ఎటువంటి ఇబ్బంది కరం కాకుండా సామరస్యంగానైతే ధర్నా ధర్నానైతే మనము కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు వేరే విధంగా, ఎటువంటి వేరే విధంగా మనకు సర్కార్కే కానీ ప్రజలకే కానీ ఏ విషయంలో కూడా అపాయకరంగా పోకుండా సామరస్యంగా ధర్నాలో పాల్గొంటూనే సర్కార్ను ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉన్నది. మనము దానికోసమే ఇన్నేళ్ల నుంచి, ఇన్ని నెలల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము. కానీ కొత్త పెన్షన్ల విషయంలో నెలలు కాదండి, సంవత్సరాల పాటుగా చాలామంది ఎదురు చూస్తున్నారు. వారికి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మాటిచ్చిన ప్రకారంగా కొత్త పెన్షన్లు మేము అందరికీ ఇస్తాము, వాళ్ళు ఖచ్చితంగా అర్హులైతే వారికి పెన్షన్ ఇచ్చే తీరుతాము, తీసుకుంటున్న పెన్షన్లను పెంచే తీరుతాము అని అధికారంలోకి అయితే రావడం అంటూ జరిగింది. ఒకవేళ ఇదే విధంగా మనం ధర్నాలో పాల్గొంటూనే సర్కారు మీద ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సర్కారు తలొగ్గకుంటే తలొగ్గకుంటే ఈ పంచాయతీ రాజ్ పంచాయతీరాజ్ ఎలక్షన్లో తగిన విధంగా సర్కారుకు, కాంగ్రెస్ గవర్నమెంట్కు కానీ రేవంత్ సర్కారుకు కానీ తగిన విధంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ప్రతి ఒక్క తెలంగాణ పౌరుల మీద ఉన్నదాన్ని నేను అందరి ముందు ఈ లైవ్లో నేను పేర్కొంటున్నాను. ఇది అవసరం కాదండి, ఇది మీకు కావాల్సిందే, రావాల్సిందే, సర్కారు ఇవ్వాల్సిందే, అంతే కదా. మనం చూస్తున్నాము పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు. పక్క రాష్ట్రం కంటే ధనిక రాష్ట్రంగా కొనియాడిన మన తెలంగాణ రాష్ట్ర సర్కారును దివాలా తీసిందని చెబుతూ పబ్బం గడుపుతూ పంతొమ్మిది నెలల కాలం గడిచింది. మీరు అందరూ చూస్తున్నారు. ఎటువంటి నిర్ణయము ఈ పెన్షన్ల మీదనే కాదండి, ఈ ఉద్యోగాలు కూడా, ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానీ వీళ్ళు ఏ విధంగా కూడా సరైన విధంగా పాలన అందించలేకపోతున్నారనేది మన అందరికీ అర్థమైంది. ఈ గత పద్దెనిమిది నెలల కాలంలో అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ పంచాయతీరాజ్ ఎలక్షన్లలో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎక్కడ బీసీ రిజర్వేషన్ ప్రకారం ఎవరెవరికి ఇవ్వాలనేది అయితే ఈ వెంటనే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే మొత్తం వెలువడతాయండి. మీకు ఎవరైనా అక్కడ నిలబడి ఎవరున్నా ఎంత తోపైనా ఎవరైనా తురుంకారు కానీ కానీ సర్కారు విషయంలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుని మీద ఉన్నది. అది మీరందరూ గ్రహిస్తారని నేను వీడియో చేస్తున్నాను. ఇప్పటి వరకు జూన్ నెల పెన్షను నేటి వరకు కూడా అప్డేట్ కాలేదు. అది ఎన్నడు అప్డేట్ అవుతుందో కూడా తెలియదు, ఎన్నడు బ్యాంకులోకి పోస్ట్ ఆఫీసులోకి వస్తుందో కూడా తెలియదు. ఈ విధంగా ఈ పెన్షన్దారులు నానా రకాలుగా అరిగోస పడుతున్నారు. అది వాస్తవము. ఓకే, thank you అండి.